హలో అండి, ఇప్పుడు మనం చేయబోయేది కొత్తిమీర టమోటా పచ్చడి. ఇలా చేసుకునే కొత్తిమీర పచ్చడి రైస్, ఇడ్లీ, దోశ ఈవెన్ దేనిలోకైనా ఈజీగా సెట్ అయిపోతుంది. ఇంతకీ ఎలా చేయాలో చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయిలో పావు కప్పు చలగ పలుకులను వేసుకొని దోరగా వేపుకోవాలి. వేపుకున్న వాటిని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవడమే. అదే కడాయిలో ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి కట్ చేసిన సిక్స్ టు సెవెన్ పచ్చిమిర్చిని వేసుకొని అవి కొంచెం వేగిన తర్వాత అరకప్పు కట్ చేసిన టమోటా ముక్కలను వేసి కొంచెం మగ్గిన తర్వాత ఒక కప్పు కొత్తిమీరను వేసుకొని బాగా కలిపి టూ మినిట్స్ తర్వాత ఒకసారి కలిపి అందులోనే ఒక స్పూన్ జీలకర్ర, ఒక spoon salt, three to four వెల్లుల్లి రెమ్మలు వేసుకొని నిమ్మకాయ సైజు అంత చింతపండు వేసి టూ మినిట్స్ పాటు కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి పెట్టుకోవడమే. ఈలోగా మనం ముందుగా ఫ్రై చేసి ఉంచిన చలగ పలుకులను మిక్సింగ్ బౌల్లో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవడమే. ఇప్పటికే మనం పక్కన పెట్టి ఉంచుకున్న కొత్తిమీర టమోటాను వేసి కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. ఒకవేళ మనకి మిక్సింగ్ ఇష్టం లేకపోతే రోట్లో కూడా వేసుకొని చేసుకోవటమే. అలా చేసుకున్నా చాలా టేస్టీగా కుదురుతుంది. తరువాత స్టవ్ ఆన్ చేసి కడాయిలో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి మూడు నుంచి నాలుగు ఎండుమిరపకాయలు, ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు వేసి కలిపి కొద్దిగా కరివేపాకు వేసుకొని కలుపుకున్నాక ఇందాక మనం గ్రైండ్ చేసి ఉంచుకున్న కొత్తిమీర పచ్చడి వేసి టూ మినిట్స్ అలాగే కలుపుకొని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవడమే. అంతే, ఎంతో రుచికరమైన అండ్ టేస్టీ అయిన కొత్తిమీర టమోటా పచ్చడి రెడీ. నచ్చినట్లయితే లైక్ చేసి ఇలాంటి మరెన్నో వీడియోస్ చూడడం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.